హలో గాయ్స్, ఈ వర్షాకాలంలో మా మమ్మీ క్లాత్స్ వాష్ కోసం ఒక మంచి లిక్విడ్ బుక్ చేయని చెప్పేసి నాకైతే చెప్పారు. నేనైతే అమెజాన్లో సెర్చ్ చేసి ఒక మంచి లిక్విడ్ అయితే బుక్ చేసా. అదే HYDE-XL liquid. ఇది బుక్ చేశాక ఎలా ఉంటుందో అని చెప్పేసి భయపడ్డా. బట్ ఒక్కసారి యూస్ చేశాక అర్థమైంది, చాలా అంటే చాలా బెటర్ బయట ప్రోడక్ట్లో చూసుకుంటే అనేసి. 549 రూపీస్కి ఇంత మంచి ప్రోడక్ట్ వస్తుంది అని చెప్పేసి నాకు అస్సలు తెలియదు. అండ్ ఈ ప్రోడక్ట్ అయితే 100% బెటర్. అండ్ స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది ఫ్రంట్ లోడ్ అండ్ టాప్ లోడ్లో కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ అలానే మీకు బకెట్ వాష్ కూడా చేసి చూపిస్తా. అండ్ మురికి అయితే వెంటనే వదిలేస్తుంది, అంత బాగుంది. చిక్కగా లిక్విడ్ అయితే మాత్రం చాలా బాగుంది. దీన్ని ఎలా బుక్ చేసుకోవాలి అంటే అమెజాన్లోకి వెళ్ళి HYDEXL.com అని చెప్పేసి సెర్చ్ చేస్తే దొరుకుతుంది. అండ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చూసారు కదా బకెట్ వాష్లో ఎంత నురగ వస్తుందో, అండ్ మురికి కూడా వెంటనే వదిలేస్తుంది. అండ్ నేనైతే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేస్తాను. అండ్ మీరు కూడా ఒకసారి చెక్ చేసి వెంటనే వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. బయట చాలా ఫేక్ ప్రోడక్ట్స్ అయితే దొరుకుతున్నాయి. సో అమెజాన్లో అయితే ఆర్డర్ చేసుకోండి. HYDEXL.com అని చెప్పేసి సెర్చ్ చేస్తే వస్తుంది.